పేదల పట్ల ఏపీ మంత్రి kollu ravindra మమకారం మరోసారి వార్తలు నిలిచింది. మచిలీపట్నం 28వ డివిజన్లో ఎక్సైజ్ గనుల శాఖ మంత్రి kollu ravindra పర్యటనలో ఆసక్తికరమైన సన్నివేశం చోటు చేసుకుంది. అమృతాపురం ఎస్టీ కాలనీలో పెన్షన్లు పంపిణీ చేస్తున్న మంత్రి kollu ravindra కట్టెల పొయ్యి మీద అట్లు వేసుకుని జీవనం సాగిస్తున్న ఓ మహిళ ఇంటికి వెళ్లారు. అక్కడ టిఫిన్ చేస్తున్న ముగ్గురు సంచార జాతులకు చెందిన మహిళలను చూసిన మంత్రి రవీంద్ర వారితో కలిసి టిఫిన్ చేసి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. వారి ఊరు, పేరు, వారి జీవన స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఏ అవసరం వచ్చినా నా ఇంటికి రావాలని, ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని పిల్లలను బాగా చదివించాలని సూచించారు. తన వంతుగా ఆ ముగ్గురు మహిళలకు తలో 1000 రూపాయలు సాయం అందించారు.
మీరేమో పోలీసులు అందరినీ దూసుకుని వెళ్ళిపోయేవాళ్ళు, మేము మాకు ప్రెస్ కావాల్సి
లక్ష్మీబాబు గారు డబ్బులు వాడమాకండి, రవి గారు చేసేసి పెట్లు పెట్టాలి, పెట్లు పెట్టాలి, పెట్లు పెట్టి ఉంచాలి.
బాలు సీరే
ఈ భుజాన్ని వేసుకు అమ్ముతారు ఇది.
అమ్మ ఒకసారి తిప్పండి అయ్యి, ఒకసారి తిప్పండి అయ్యి,
ఏమైనా కుట్లా పెట్టుకుంటారా?
తిప్పండి అయ్యి కొద్దిగా.
నడవా కుట్లా పెట్టుకుంటే? ఏం చదువుతున్నారు? ముగ్గురు పిల్లలా?
కాగితం ఇచ్చేయి.
ఆడపిల్ల మగ పిల్ల?
పేపర్లు
బాగా చదివించమ్మా. నీకెంతమంది ముగ్గురా? ఎందుకమ్మా? మీ ఆయన ఏం చేస్తాడు? బోర్లు అమ్ముతాడు.
తక్కువ తక్కువ.
బాగా చదివించండి పిల్లల్ని. మీది క్యాస్ట్ ఏంటి?
అదేలే రవి గారికి మధ్యాహ్నం 3 దాకా భోజనం చేయాలి ఆకలి.
పొద్దున్న ఎన్నింటికి వస్తారు? ట్రైన్కి వస్తారా?
తాతకి అయిపోయింది.
తినేస్తామన్నా అటు తినేరాను వెనక తీరా బాబు.
ఆ పొయ్యి రావాలి.
ఆ పొయ్యి రావాలి.
అటు తిప్పండి.
కొంచెం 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 వెనక్కి రావా, కొంచెం వెనక్కి రావా.
అదిగో మళ్ళీ కెమెరా పెట్టేసావు మధ్యలో.
కొంచెం కొంచెం
అటు తిప్పమ్మా.
అన్న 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 కొంచెం.